మనీ వస్తుందంటే ఎవరైనా తీసుకోకుండా ఉంటారా? టాప్ సెలబ్రిటీస్ అయినా సరే డబ్బులు వద్దంటారు. అది కూడా కోట్ల రూపాయల డీల్ అంటే ఎగిరి గంతేస్తారు. అయితే team India top batter విరాట్ కోహ్లీ మాత్రం ఏకంగా నూట పది కోట్ల డీల్కు ససేమిరా నో చెప్పేశాడు. అక్షరాల నూట పది కోట్ల రూపాయలని చేజేతులా మిస్ చేసుకున్నాడు. మరి అంత భారీ మొత్తాన్ని విరాట్ కోహ్లీ ఎందుకు వద్దనుకున్నాడు? బిగ్ డీల్కు కింగ్ ఎందుకు నో చెప్పాడు? దీని వెనుక ఉన్న రీజన్ ఏంటి? కోహ్లీ చేసింది కరెక్టా రాంగ్ అనేది ఇప్పుడు చూద్దాం. మైదానంలో పరుగుల మోత మోగించే కోహ్లీ బయట బిజినెస్ లోనూ హవా చూపిస్తున్నాడు. ఒకవైపు క్రికెట్ కెరియర్ చక్కగా డిజైన్ చేసుకున్న విరాట్ మరోవైపు వ్యాపారంలోనూ దూసుకెళ్తున్నాడు. యాడ్స్ చేస్తూ భారీగా వెనకేసుకుంటున్న స్టార్ బ్యాటర్ హోటల్, క్లాతింగ్ బిజినెస్లోకి దిగి అక్కడ కూడా మంచి లాభాలు తెస్తున్నాడు. అలాంటోడు తాజాగా పూమా డీల్కు నో చెప్పేశాడని తెలుస్తుంది. గత ఎనిమిదేళ్లుగా ఈ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న కోహ్లీ తాజాగా దీన్ని వదులుకుంటున్నాడని సమాచారం. ఈ డీల్ విలువ అక్షరాల నూట పది కోట్లని వినిపిస్తుంది. కోహ్లీ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి పూమాకు సంబంధించిన అన్ని ప్రమోషనల్ యాడ్స్ను తొలగించడంతో పూమాతో విరాట్ అనుబంధం ముగిసిందనే రూమర్స్ ఎక్కువవుతున్నాయి. దుస్తులు, ఫుట్వేర్ తదుపరి ఉత్పత్తులను సేల్ చేసుకున్న తన సొంత సంస్థ వన్ ఎయిట్ను డెవలప్ చేసే ప్రయత్నంలో ఉన్న విరాట్ ఇందులో భాగంగానే పూమాకు గుడ్ బై చెప్పాడనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వన్ ఎయిట్ను గ్లోబల్ బ్రాండ్గా మార్చాలనే ఉద్దేశంతోనే కోట్ల విలువైన చేసే పూమా బ్రాండ్ను కోహ్లీ వద్దనుకున్నాడని సమాచారం. ఇకపై వన్ ఎయిట్ను తన సొంత సోషల్ మీడియా ఖాతాలో విపరీతంగా ప్రచారం చేయడం, ప్రమోషన్తో బ్రాండ్ ఉత్పత్తులను జనాల్లోకి వేగంగా తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నాడట స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.